ఏంటి ఈరోజు స్పెషల్?
స్వాతంత్ర
ఏంటి?
రిపబ్లిక్ డే.
రిపబ్లిక్ తెలుగులో ఇవాళ డేట్ ఎంత? ఎందుకు చేసుకుంటున్నాం మనం ఈరోజు?
స్ఫూర్తి మన దేశం
పూర్తి స్వాతంత్రము అంటే ఆగస్టు పదిహేను వచ్చింది ఏంటి?
శరీర చూడరా.
ఆగస్టు పదిహేను స్వతంత్రానికి ఈరోజు జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవానికి ఉన్నటువంటి చిన్న తేడా ఏంటి చూద్దాం. తెలుసా ఎవరికన్నా? చెప్తారా ఎవరన్నా? చిన్న తేడా ఉంది. ఏ జెండా ఎగరవేయటంలో తేడా ఉంది, మరేమో పెద్దవాళ్ళు చేసే దాంట్లో తేడా ఉంది. అదేంటో మీకు తెలియజేస్తాను, సరేనా? మనకి స్వతంత్రం వచ్చింది అంటే అంతకుముందు బ్రిటిష్ వారి జెండా ఎగురుతూ ఉండేది. ఎవరి జెండా ఎగురుతూ ఉండేది? బ్రిటిష్ వారి జెండా ఎగురుతూ ఉండేది. ఎందుకు ఎగురుతుంది? వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు కాబట్టి. ఈ దేశాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి బ్రిటిష్ వారి జెండా పైన ఎగురుతూ ఉంటుంది. అప్పుడు మనం స్వతంత్రం సాధించి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మన జాతీయ జెండా పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాని రూపకల్పన చేశారు. ఎవరు చేశారు?
వెంకయ్య.
పింగళి వెంకయ్య గారు మన జెండా రూపకల్పన చేశారు. ఇప్పుడు ఈ మూడు రంగుల జెండాని మనము పోలు, దాన్ని ఏమంటారు? పోలు. పోలుకి కింద జెండా ఉంచి తినాలి. జెండా ఉంచి ఆ బ్రిటిష్ జెండాని కిందకి లాగుతూ మన జెండాని పైకి పంపిస్తూ ఉంటాం. అండి బ్రిటిష్ జెండాని కిందకి దింపుతూ మన జెండాని పైకి ఎగరవేస్తూ ఉంటాం. చూడండి, బ్రిటిష్ జెండాని కిందకి లాగుతూ మన భారతదేశ స్వతంత్ర జెండాని పైకి ఎగరవేస్తూ ఉంటాం. దాన్ని ఎగరవేయటం అంటారు. జెండాని మనం ఎగరవేసాం.
ఎగరవేయడం.
అది ఆగస్టు పదిహేనవ తారీఖు మనం జెండాని ఎగరవేస్తాం. అక్కడ భారతదేశ వ్యాప్తంగా మరి పెద్దవాళ్ళు ఎవరు అంటే ఆ రోజు మనకి ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం రోజు ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద జెండా ఎగరవేస్తారు.
పోతున్నాడు బాబా.
ఎర్రకోట మీద జెండా ఎగరవేస్తారు. ఇప్పుడు జనవరి ఇరవై ఆరు ఇప్పుడు ఏమో జరుగుతుందంటే, ఆ రోజు మనం స్వతంత్రం తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇందాక మాస్టర్ చెప్పినట్టుగా మరి మన పెద్దలందరూ కమిటీగా ఏర్పడ్డారు, రాజ్యాంగాన్ని రచించుకున్నాము, రాజ్యాంగబద్ధంగా పరిపాలనలోకి వచ్చేసాము. అప్పుడు జనవరి ఇరవై ఆరు నుంచి మనం గణతంత్ర దినోత్సవంలోకి వచ్చేసాము. అప్పుడు రాష్ట్రపతిని కూడా నియమించుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే జనవరి ఇరవై ఆరున రాష్ట్రపతి గారు జెండాని ఆవిష్కరిస్తారు. ఏం చేస్తారు? ఎగరవేస్తారా? ఆవిష్కరిస్తారా?
ఆవిష్కరిస్తారు.
ఆవిష్కరిస్తారు. ఆవిష్కరించటం అంటే ఏంటంటే, ఇందాక మనం చేసాం, జెండాని కింద నుంచి పైకి అలా పంపలా, పైనే ఉంచాము, పైనే ఉంచాము మూడు రంగుల జెండాని. అక్కడే నుంచే అట్లా లాగేసరికి గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది అన్నమాట. దాన్ని ఆవిష్కరించడం అంటారు. ఏమంటారు?
ఆవిష్కరించడం.
ఆగస్టు పదిహేను రోజు ఏం చేస్తాం జెండాని?
ఎగరవేస్తారు.
జనవరి ఇరవై ఆరున మరి ఏం చేస్తాం?
ఆవిష్కరిస్తాం.
అక్కడ ఆగస్టు పదిహేనున జెండా ఎర్రకోట దగ్గర ఎవరు ఎగరేశారు? ఆ ప్రధానమంత్రి గారు. ఇప్పుడు జనవరి ఇరవై ఆరున జెండా ఎవరు ఆవిష్కరిస్తున్నారు? రాష్ట్రపతి. ఎవరు?
రాష్ట్రపతి.
అదే మన స్కూల్లో అయితే మరి ఈరోజు జెండాని ఎవరు ఆవిష్కరి హెడ్ మాస్టర్ గారు ఆవిష్కరిస్తారు. ఎవరు ఆవిష్కరిస్తారు?
Head master.
మరి జెండాని పాఠశాలలో ఎవరు ఆవిష్కరించాలి ఈరోజు? అయితే మనం ఏం చేస్తున్నాము? మరి పెద్దలను గౌరవించుకొని సర్పంచ్ గారిని పిలిచాం కాబట్టి, మరి మనం ముఖ్య అతిథిగా ఆత్మీయ అతిథిగా సర్పంచ్ గారిని పిలిచాం కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే హెడ్ మాస్టర్ గారు చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని సర్పంచ్ గారి ద్వారా మనం చేసాం, అంతే కదా. మరి ఆత్మీయంగా మనం ప్రేమతో ఆహ్వానించాం కాబట్టి, పెద్దలు కాబట్టి వారికి బాధ్యతలు మనం అప్పగించాం. ఓకేనా? ఎవరు రాలేదనుకో, అప్పుడు ఎవరు చేయాలి? ఎవరు ఆవిష్కరించాలి జెండాని? ఆ పాఠశాల హెడ్ మాస్టర్ గారే ఆవిష్కరించాలి. ఓకే, ఇప్పుడు తెలిసిందా మీకు? అందరిని ఇలా అది ఆ తెలిసిందా? ఆ ఆగస్టు పదిహేనున మనం జెండాని ఏం చేస్తాము?
ఎగరవేస్తాం.
ఎగరవేస్తాం. జనవరి ఇరవై ఆరో తారీఖున ఏం చేస్తాము?
ఆవిష్కరిస్తాం.
ఆవిష్కరిస్తాం. ఆగస్టు పదిహేనున ఎర్రకోట మీద జెండాని ఎవరు ఎగరవేస్తారు?
ప్రధానమంత్రి.
మరి జనవరి ఇరవై ఆరున రాష్ట్రపతి గారు ఏం చేస్తారు జెండాని?
ఆవిష్కరిస్తారు.
Very good.